హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పన్నీర్తో రెసిపీస్. మనకి రెస్టారెంట్స్లో స్టార్టర్స్ లాగా ఇచ్చే పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ఎంతో టేస్టీ అయిన స్నాక్ ఐటమ్ ఇది. నెక్స్ట్ రెసిపీ ఏంటి అంటే పన్నీర్తో గ్రేవీ కర్రీ. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. దీన్ని మనం రోటీ, చపాతీ, నాన్స్, రైస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. మనకి పాలు, పాల సంబంధిత ఉత్పత్తులన్నీ ఆరోగ్యానికి మేలు చేసేవే. అలాగే పాలతో చేసిన పన్నీర్ కూడా ఈ కోవకు చెందిందే. పన్నీర్తో ఈ రెండు మాత్రమే కాకుండా నేను ఇంకా ట్రై చేసినవి పన్నీర్ టిక్కా, పన్నీర్ బుర్జీ కూడా చేశాను. ఆ రెసిపీస్ని నెక్స్ట్ టైం యాడ్ చేస్తాను. పన్నీర్తో ఇన్ని వెరైటీస్ చేయాలి అంటే ముందుగా అయితే పన్నీర్ ఉండాలి కాబట్టి ముందుగా అయితే మనం పన్నీర్ ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూద్దాము. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇలాంటి డైరీ ప్రోడక్ట్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ముందుగా వన్ అండ్ హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఈ పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోపు ఒక నిమ్మకాయని కట్ చేసి పెట్టుకోవాలి. పొంగు వస్తున్న మూమెంట్లోనే ఇప్పుడు నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత టూ మినిట్స్ వదిలేయాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపి చూసుకోవాలి. ఇప్పుడు పాలు విరగడం అనేది స్టార్ట్ అవుతాయి. ఒకవేళ మీకు పాలు విరగకపోతే మిగిలిన నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, పాలు ఇలా పూర్తిగా విరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైన్ చేసుకోవాలి. ముందుగా స్ట్రైనర్లో ఒక క్లాత్ కానీ కర్చీఫ్ కానీ వేసి ఇందులో విరిగిన పాలని స్ట్రైన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, విరిగిన పాలని ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఈ క్లాత్ని గట్టిగా చుట్టి ఇంకొన్ని మిగిలిపోయిన వాటర్ని స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే మీరు నిమ్మరసం కనుక కొంచెం ఎక్కువగా యాడ్ చేసినట్లయితే పన్నీర్ అంతా పులుపు ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కూల్ వాటర్ని ఈ పన్నీర్ పైన పోసేయండి, పులుపు అంతగా ఉండదు. చూస్తున్నారు కదా, మిగిలిన వాటర్ని గట్టిగా పిండేసి బరువు అనేది ఉంచాలి దానిపైన. మనకి టూ అవర్స్ తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అదేంటి అంటే మనకి కట్ చేస్తున్నప్పుడు విరగకుండా రావాలి అనుకుంటే అరగంట వరకు డీప్ ఫ్రీజర్లో ఉంచి తీయండి. అప్పుడు మీరు అనుకున్న పర్ఫెక్ట్ షేప్స్ కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు ఉంటాయి.
మనకి బయట దొరికే పన్నీర్లో ఏంటి అంటే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు కాబట్టి ఎక్కువ రోజుల వరకే ఉంటాయి. అవి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు ఇంట్లోనే పన్నీర్ ప్రిపేర్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్తో పన్నీర్ రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతాయి పన్నీర్తో చేసిన రెసిపీస్ అన్నీ. టేస్ట్ వైజ్ ఇలా ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే ప్రోటీన్స్, పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచి తద్వారా గుండె సంబంధిత సమస్యలు రాకుండా చేస్తాయి. అలాగే
ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ ఉండడం వల్ల
రూమటాయిడ్ ఆర్థరైటిస్ ఇంకా ఎముక సంబంధిత సమస్యల నుంచి రక్షిస్తాయి. ఇంకా పన్నీర్లో పీచు అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను పటిష్టం చేయడంతో పాటు జీవక్రియల్ని వేగవంతం చేస్తుంది. మనం తిన్న ఆహారం నుంచి లభించే ప్రోటీన్లు శరీరంలో సులభంగా జీర్ణమవుతాయి. అలాగే పన్నీర్లో ఉండే ప్రోటీన్లు కూడా త్వరగా జీర్ణమై జీర్ణశక్తిని పెంచుతాయి. ఫలితంగా అజీర్తి, గ్యాస్ట్రిక్ కాన్స్టిపేషన్ వంటి సమస్యలని దూరం చేస్తుంది. పన్నీర్లో ప్రోటీన్తో పాటు కాల్షియం మరియు విటమిన్ డి ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల ఎముకలు, దంతాలు బలంగా ఉంటాయి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి రెగ్యులర్గా తీసుకుంటామంటే మాత్రం కుదరదు.
ఎందుకు అంటే ఇందులో ఉండే హై ప్రోటీన్ వల్ల కొలెస్ట్రాల్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. పన్నీర్ సిక్స్టీ ఫైవ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కలర్ఫుల్గా రావాలి అంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేను నార్మల్గా ఇంట్లో యూస్ చేసే కారంని యాడ్ చేశాను. ఫుడ్ కలర్స్ మాత్రం యాడ్ చేయకండి, ఎందుకంటే అవి హెల్త్కి అస్సలు మంచిది కాదు. తర్వాత తగినంత సాల్ట్, నెక్స్ట్ గరం మసాలా, తర్వాత ధనియా పౌడర్, తర్వాత జీలకర్ర పౌడర్, నెక్స్ట్ ఏంటి అంటే మిరియాలు పౌడర్. వీటన్నింటినీ పన్నీర్ ముక్కలకి బాగా కలిసే విధంగా మ్యారినేట్ చేయాలి. మీకు ప్రిపేర్ చేయడానికి టైం ఉంది అనుకుంటే మాత్రం మ్యారినేట్ అయ్యాక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. స్పైసెస్ అన్నీ ముక్కలకి పట్టి బాగుంటుంది taste. Ten to fifteen minutes పక్కన పెట్టుకున్న తర్వాత ఫోర్ స్పూన్స్ వరకు మైదా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఏంటి అంటే టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేశాను. ఇవన్నీ కూడా పన్నీర్ ముక్కలకి బాగా కలిసే విధంగా టాస్ చేయండి. నెక్స్ట్ ఏంటి అంటే టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు యాడ్ చేశాను. ఫైనల్గా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ థిక్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ వచ్చేసి మనం పకోడీలాగా వేసుకునేటట్టు ఉండాలి. వాటర్ని కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేస్తూ వేయండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక లో ఫ్లేమ్లోకి ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కింది చూస్తున్నారు కదా. ఇలా ఒక్కొక్కటిగా స్పూన్తో కానీ చేత్తో కానీ వేసుకోండి. మనకి పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని రెస్టారెంట్స్లో స్టార్టర్స్గా ఇస్తూ ఉంటారు. వాటిని ఎలా ప్రిపేర్ చేశారు అని ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. టేస్ట్ మాత్రం మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తినాలి అనిపించేంతలా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఫైనల్గా గార్నిషింగ్ కోసం కరివేపాకు అండ్ పచ్చిమిర్చిని వేయించి తీసుకున్నాను. వీటి కాంబినేషన్లో తీసుకుంటే అసలు మనం ఇంట్లో ప్రిపేర్ చేసినట్టుగా అయితే లేవు, రెస్టారెంట్లోనో దాబాలోనో తిన్నట్టుగా మాత్రం ఉన్నాయి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. లోపల సాఫ్ట్గా, పైన కొంచెం క్రంచీగా ఎంత టేస్టీగా ఉన్నాయి అంటే మాటల్లో చెప్పలేను. వన్స్ ఒకసారి మాత్రం ట్రై చేయండి. బాగుంటే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకోండి, లేదంటే వదిలేయండి. పన్నీర్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ వచ్చేసి ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియో ఏంటి అంటే paneer gravy curry. Paneer gravy curry అనగానే వామ్మో ఎన్ని ఇంగ్రీడియంట్స్ వాడాలి, అవి ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారు కదా. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేయాలి అనేది ఈ ప్రాసెస్. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంత సింపుల్గా ఉంటుందా అని మీరే అనుకుంటారు. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. మీరు బటర్ ఉంటే యాడ్ చేసుకోండి. ఇవి ఇలా వేగాక తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోకూడదు. అవును, మీరు విన్నది నిజమే. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని, అవి కూడా డ్రింకింగ్ వాటర్, ఆ వాటర్లో వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అంటే పన్నీర్ ముక్కలు వాటర్ని అబ్జర్వ్ చేసుకొని కొంచెం జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ వేడెక్కాక స్పైసెస్ యాడ్ చేశాను. లవంగా, ఇలాచీ, చెక్క అండ్ బిర్యానీ ఆకు. వాటితో పాటు ఒక కప్ ఉల్లిపాయలను యాడ్ చేశాను. యాజ్ it ఈజ్గా ఉల్లిపాయలు యాడ్ చేశాక సాల్ట్, ఎందుకు అంటే ఉల్లిపాయలు బాగా వేగడానికి. ఉల్లిపాయలు మాత్రం బాగా వేగాలి, అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు టమాటో ప్యూరీని యాడ్ చేశాను. టమాటో ప్యూరీ అంటే మరేదో కాదు, టమాటోలని మిక్సీ జార్లో మెత్తగా అయ్యేంత వరకు పట్టిన పేస్ట్ అది. ఇప్పుడు ఆ ప్యూరీతో పాటు టూ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేశాను. అండ్ హాఫ్ స్పూన్ వరకు పసుపు అండ్ కారం మాత్రం తగినంత యాడ్ చేసుకోండి. అంటే one one and half spoon వరకు కారం పడుతుంది. అలాగే ధనియా పౌడర్, గరం మసాలా యాడ్ చేసి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. ఎంతవరకు అంటే మనకి ఆయిల్ పైకి కనిపిస్తూ ఉంటుంది, అప్పటి వరకు మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇందాక పన్నీర్ని వాటర్లో నానబెట్టాం కదా, ఆ వాటర్తో సహా ఈ కర్రీలో వేసేయండి. మీరు ఇంకొంచెం గ్రేవీగా ఉండాలి కర్రీ అనుకుంటే మాత్రం వాటర్ యాడ్ చేయండి. థిక్ గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మధ్య మధ్యలో కర్రీని చూసుకుంటూ ఉంటారు కదా, ఆ థిక్నెస్ సరిపోయింది అనుకున్నప్పుడు మాత్రం ఫ్లేమ్ ఆఫ్ చేయండి. మనం ఇందులో ఉల్లిపాయలు యాడ్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం, అది మగ్గడానికి మాత్రమే. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీరు స్టార్టింగ్లో పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేస్తున్నప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అక్కడ కొంచెం యాడ్ చేసుకోండి. మనం పన్నీర్ ముక్కల్ని డైరెక్ట్గా ఇలా కర్రీలో వేసినా కూడా స్పైసెస్ అన్నీ పట్టి జ్యూసీగా, స్పైసీగా, భలే టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఏంటి అంటే ఫైనల్గా జీరా పౌడర్ అండ్ కసూరి మేతి. పన్నీర్కి కసూరి మేతికి ఉన్న సంబంధం ఏంటో తెలియదు కానీ పన్నీర్కి మాత్రం పర్ఫెక్ట్ టేస్ట్ తీసుకొచ్చేది మాత్రం కసూరి మేతి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీరని చల్లుకోవాలి. ఇక్కడ కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. అవేంటి అంటే మనం పన్నీర్ ప్రిపేర్ చేయడానికి పాలు వచ్చేసి లో ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. బయట మార్కెట్లో దొరికే పన్నీర్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే కొవ్వు పదార్థాన్ని నియంత్రించడానికి మరియు ప్రిజర్వేటివ్స్ని నివారించడానికి ఇంట్లో తయారు చేసిన పన్నీర్ని మాత్రమే తీసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే పన్నీర్లో ఉన్న పోషక విలువలు నిలపడానికి మాత్రం డీప్ ఫ్రైకి బదులు షాలో ఫ్రై చేయండి లేదా గ్రిల్ చేయండి. ఎప్పుడో ఒకసారి డీప్ ఫ్రై ఓకే, కానీ ప్రతిసారి మాత్రం అవాయిడ్ చేయండి. పన్నీర్ అనేది పోషక విలువలతో కూడుకున్న ఆహారమే అయినప్పటికీ దాన్ని ఎలా తీసుకుంటే పోషకాలు అందుతాయి అనేది మనం తెలుసుకోవాలి కాబట్టి ఇవన్నీ చెప్పాను. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ గ్రోతింగ్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking videos.